యంగ్ హీరో దీక్షిత్ శెట్టి ముగ్గురు మొనగాళ్ళు సినిమాతో ఇండస్ట్రీకి వచ్చాడు. దసరా మూవీలో సూరి పాత్రలో నటించి ఫుల్ పాపులారిటీ దక్కించుకున్నాడు. అయితే ప్రమోషన్స్లో ఫుల్ బిజీగా ఉన్న దీక్షిత్ శెట్టి ఓ ఇంటర్వ్యూలో భాగంగా తనతో నటించిన రష్మిక లవ్ స్టోరీ గురించి స్పందించారు. సహన నటీలు వ్యక్తిగత జీవితం గురించి నేనెప్పుడూ పట్టించుకోను. వాళ్ళ పర్సనల్ విషయాల గురించి ఎక్కడ మాట్లాడుకోకపోవడం ఒకరినొకరు గౌరవించుకునే విధానం. రష్మిక వ్యక్తిగత జీవితంలో ఏం జరుగుతుందో నాకు తెలియదు అంటూ కామెంట్ చేశాడు. ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది. ఆమె ప్రేమ, ఎంగేజ్మెంట్ గురించి నేనెప్పుడూ రష్మికతో చర్చించలేదు. ఎందుకంటే నాకు అలాంటి విషయాల్లో ఆసక్తి ఉండదు. మేము ఎప్పుడూ సినిమాల గురించి మాత్రమే మాట్లాడుకుంటామని చెప్పారు. కాగా అయితే గత కొంతకాలంగా విజయ్ దేవరకొండ రష్మికకు ఎంగేజ్మెంట్ అయినట్టు గత కొద్ది కాలంగా వార్తలైతే వైరల్ అవుతున్న సంగతి మనకు తెలిసిందే. అంతేకాకుండా వీరిద్దరూ వచ్చే ఏడాది ఫిబ్రవరి నెలలో రాజస్థాన్లో పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ టాక్ వినిపిస్తుంది. కానీ ఈ విషయంపై వీరిద్దరూ ఇప్పటి వరకు స్పందించకపోవడం విశేషం. అసలు పెళ్లి తేదీ అయినా ప్రకటిస్తారా లేక సీక్రెట్గా చేసుకొని షాక్ ఇవ్వబోతున్నారా అనేది తెలియాల్సి ఉంది అంటూ దీక్షిత్ శెట్టి ఎంతో మాట్లాడాడు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు ఎంతో వైరల్ అవుతున్నాయి.